గొర్రె లోపలికి ఎవరు రావద్దండి, దయచేసి అర్థం చేసుకోండి, లోపలికి రావద్దు. ముందర రావద్దు, వాళ్ళని లాస్ట్ జత విధంగా. మూడో బహుమతి మిద్దె శ్రీనివాసులు గారు, మీ సేవ ప్రాథమిక కబడ్డీ ఉమ్మడి జిల్లా స్థాయి కబడ్డీ పోటీలకు చందా ఇచ్చిన దాదా 10,000 రూపాయలు.
లైట్ ఏకో
తర్వాత నాలుగో బహుమతి 8,000 రూపాయలు ఊడుమల్ల కృష్ణారెడ్డి గారు, తండ్రి రామిరెడ్డి, వెంకటేశ్వర సీడ్స్ నంద్యాల.
హలో ఏకో పెట్టాను,
ఊడుమల్ల కృష్ణారెడ్డి గారు 8,000 సాయం చేశారు.
పెంచు లైట్.
అలాగే ఐదవ బహుమతి.
డ్రాలు 12వ జతగా నర్లా బుల్స్ నర్లా నాగేశ్వర రెడ్డి గారండి. కాకనూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా కమైన్స్ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వి మనోహర్ రెడ్డి గారు, ద్వారకా నగర్, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని బిఎల్కే బుల్స్ వారి జత కన్నా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రైట్, మధ్యన కామెంట్ చేయకు, కాంపిటీషన్ కాడి నడుస్తుంది, దయచేసి ఎవరు రావద్దు ప్లీజ్. సార్ నువ్వు మాత్రం చుట్టూ తిరుగుతూనే ఉండాలి 20 నిమిషాలు.
అలాగే మసీదుల సుభాన్ బాషా గారు ప్రాతకోట 6,000 రూపాయలు కబడ్డీ పోటీలకు డొనేషన్ చేశారు. 3,000 రూపాయలు మిద్దె శేషన్న గారు బుక్ కీపర్ ప్రాతకోట.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అన్నా సౌండ్ సిస్టమ్ అన్నా.
హలో, ఎవరు రావద్దండి, కోర్టుకు లోపల ఉండండి దయచేసి. సినిమా కోట ఎన్నికోటు ఎవరు రావద్దు, లోపలికి రావద్దు. లాస్ట్ జత. అలాగే నిన్న జరిగినటువంటి డాన్స్ ప్రోగ్రామ్ చాలా చక్కగా సహకరించిన ప్రజలకు ప్రతి ఒక్కరికి మన కమిటీ మెంబర్స్ కు ధన్యవాదాలు తెలుపుకుంటే ఈరోజు అంతకంటే ఇంకా ఎక్కువ ఈ రోజు రాత్రి జరిగింది కదా డాన్స్ ప్రోగ్రామ్, అంతకంటే ఎక్కువ ప్రోగ్రామ్ ఈరోజు రాత్రి ఉంది.
లేడా
మళ్ళీ 9 గంటల సమయంలో స్టార్ట్ అవుతుంది. దయచేసి అర్థం చేసుకోవాలా. ఈరోజు అందరూ రండి, నిన్నటి కంటే ఇంకా ఎక్కువ ఉంటుంది డాన్స్ ప్రోగ్రామ్.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
అలా సైడ్ అన్నా సగం కోట్లు ఉన్నారు, ఏందనేది? హలో
శ్రీ కొత్తూరు సుబ్బరాయణ స్వామి వారి ఆశీస్సులతో నర్లా బుల్స్ నర్లా నాగేశ్వరరెడ్డి గారు, కాకనూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా ఎడమ వైపున, కుడివైపున శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వి మనోహర్ రెడ్డి గారు, ద్వారకా నగర్, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ముత్తు జత ప్రదర్శనిస్తున్నాయి చిట్ట చివరి జతగా.
మొట్ట ఈయన నీకే ఉన్నట్టుందిరా నీ.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేస్తాయి. మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 5.
హలో సార్, కట్ట తీసుకొని వస్తున్నాడు. ఎందుకు బాబు ఎన్నిక?
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేస్తాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 6.
హలో, వెనక్కి వెళ్ళండి, లోపలికి ఎవరు రావద్దు.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేస్తాయి. రెండవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 7. శ్రీ కొత్తూరు సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో నర్లా బోల్స్ నర్లా నాగేశ్వరరెడ్డి గారు, కాకనూరు, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా ఎడమ వైపున, కుడి వైపున శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వి మనోహర్ రెడ్డి గారు, ద్వారకా నగర్, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న చివరి జతగా. జత అయిపోయిన వెంటనే తుది ఫలితాలు ప్రకటిస్తాం.
సార్, ఎస్ఐ సార్, మీకు స్టాఫ్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. కోర్టు కంట్రోల్లో ఉంది. 15 నిమిషాలు మీ సహకారం. లాస్ట్ కాడి సార్, ప్లీజ్. 15 నిమిషాలు మీరు చక్కగా సహకరించారు. ఇంతో ముగుస్తుంది తుది ఫలితాలు. రైట్, లాస్ట్ కాడి సార్, ప్లీజ్.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత రెండవ స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 8. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి ఈ రౌండ్ లో 8 సెకండ్లు మళ్ళా వెనుకబడి ఉన్నాయి. లైట్ గా తగ్గింది, లైట్ గా తగ్గింది. వెళ్ళే రౌండ్ 9. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. 8 నిమిషాలు ఉంది, ఉన్నాను అయిపోతుంది. ఎత్తుకొని పోదాం ఇంటికి అందరం.
ఆరో రౌండ్ ఇది.
సినిమా
నా వెనక్కి వెనక్కి.
అంతే. బానా తమ్ముడు ఏడ తెచ్చినావు నేను?
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మేకల భానుజ చిరంజీవులు వారి జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 10 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 10. ఆహాహాహా. నా వెనక్కి జరగండి. రావాలా రైతు సోదరులారా, మీ నుంచి స్పందన వస్తా చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆహాహాహా.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 3 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 11. ఆహాహా, ఏయ్ కేకా, ఆహా, నౌక నౌక వాడాలా తొక్కు. ఏయ్, 5 నిమిషములు ఉన్నది సమయం. 10 నిమిషాలు పూర్తయిందండి. సమయం 5 నిమిషములు ఉన్నది. చివరి జత కాబట్టి మీరు ఆరో బహుమతి సాధించాలన్నా 13 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగాల. ఐదవ బహుమతి సాధించాలన్నా 13 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 165 వేయాలా. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత మూడవ స్థానానికి 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 12. శ్రీ కొత్తూరు సుబ్బరాయణ స్వామి వారి ఆశీస్సులతో నర్లా బుల్స్ నర్లా నాగేశ్వరరెడ్డి గారి కాకనూరు బండాత్మకూరు మండలం నంద్యాల జిల్లా ఎడమ వైపున, కుడి వైపున శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో వి మనోహర్ రెడ్డి గారు ద్వారకా నగర్ బండాత్మకూరు మండలం నంద్యాల జిల్లా కుడివైపున రెండు పొత్తు జత ప్రదర్శనిస్తున్నాయి. సమయం 4 నిమిషములు ఉన్నది. వచ్చే రౌండ్ 12. మీరు ఐదో బహుమతి సాధించాలంటే 13 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 165 వేయాలా. నాలుగో బహుమతి సాధించాలంటే 14 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 84 అడుగుల దూరాన్ని లాగాల. ఒక్క చేత్తో వాడాలి.
నువ్వు
నా సైడ్ వెనక్కి ఏం లేదు కదా వెనక.
బాగున్నా సార్? ఫుడ్ ఏడ తింటే మధ్యాహ్నం.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని సమయం 3 నిమిషములు ఉన్నది. 11 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేశాయి. వెళ్ళే రౌండ్ 13. దయచేసి ఒక్క చేత్తో వాడాలండి. అన్నా వెనక్కి వెనక్కి.
మీరు నాలుగవ బహుమతి సాధించాలన్నా అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 84 అడుగుల దూరాన్ని లాగాలి. మూడవ బహుమతి సాధించాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, వచ్చి తిరిగి 238 వేయాల.
హలో,
13వ రౌండ్ సమయం 2 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50, ఒక్క నిమిషం, 2 నిమిషాలు,
హోటల్ యజమానులకు విజ్ఞప్తి, ఇంకా ఎవరైనా సరే చీటీలు వేయాలనుకుంటే
12 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేస్తాయి. మీరు నాలుగవ బహుమతి సాధించాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 84 అడుగుల దూరాన్ని లాగాల. మూడవ బహుమతి సాధించాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 238 వేయాల. ఎవరే కానీ రావద్దు.
హలో, హోటల్ యజమానులకు విజ్ఞప్తి, ఇంకా ఎవరైనా సరే చీటీలు వేయించుకోవాలనుకుంటే కళ్యాణ మండపం దగ్గర చీటీలు ఎత్తుతున్నాము.
వెనక్కి వెనక్కి.
చివరి 5 నిమిషాలు మాత్రమే టైం ఉన్నది. దయచేసి అందరు వచ్చి చీటీలు ఎత్తవలసిందిగా మనవి. అలాగే చీటీలు వేసిన తర్వాత నెంబర్లు ఎత్తేటప్పుడు ఎవరి ఫోటోలు వాళ్ళు తీసుకొచ్చిందంటే కొమ్ముల మీద నెంబర్లు వేయబడుతుంది.
14వ రౌండ్ 3500 అడుగుల దూరం. అలా సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 13 నిమిషాల 54 సెకండ్లు. అలా ఒక్క చేత వాడాల, ఒక్క చేత వాడాల చిన్నకొల. ఈ రౌండ్ లో 238 అడుగులు వేస్తే మూడో బహుమతి సాధిస్తారు. ఒక్క చేత్తో 84 అడుగులు వేస్తే నాలుగవ బహుమతి సాధించవచ్చు. సమయం 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు. 238 వేయాల. సమయం మీకు 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు.